ఏం చిన్న ఏం చేస్తున్నావు?
చికెన్ చేస్తున్నారా?
చూపించు. తినేటట్టుగా చేస్తున్నావా, తినకుండా చేస్తున్నావా?
తినేటట్టుగానే లేరా, తినకుండా ఎందుకు చేస్తాను?
అది మరి ఎట్లా చేస్తున్నాడు అని ఈరోజు అయితే మనల్ని
ఎవరైనా తినేటట్టే చేస్తారు, పారేసుకునేటట్టు చేస్తారు.
చికెన్ అయితే రెడీ అయింది చూడండి. ఆహా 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 ఆహా, బాగుంది బా. ఇంకా తింటుంటే అయితే సూపర్ ఉంటుంది. ఆ ముక్క మనము ముగ్గురం తుంచుకొని తింటుంటేనే అంత బాగుంది కదా. మసాలా చికెన్ మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అన్నమాట.
ఓనైనా శతాంశు ఇట్రా.
హితాంశుడు హితాంశు ఇట్రానైనా అది వేసుకో వేసుకో. ఇంకా
వేసుకుంటూ ఉండు, తినంతా వేసుకోవాలా, వేసుకొని చేయాలా?
వేస్ట్ ఏం చేయమని అంటలేను, కడుపు నిండా తినమని అంటున్నాను అబ్బా. అది అట్లా ఉల్లిపాయ ఏమైనా కావాలన్నా?
ఏమవుతుంది?
కావాలంటే కట్ చేసి ఇస్తా చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
మేము చాలా
మేమైతే బాగున్నాం, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే స్పెషల్ ఏంటంటే, రోజు పాపం నేనైనా తనైనా చేస్తున్నాడు వంట. ఈ రోజు స్పెషల్ చేస్తా అని మా మామ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తాడు మమ్మీ పెదనాయనా?
చెప్పు.
చెప్పదంట. మనమే వెళ్ళి చూద్దామండి. మరి మా చిన్న ఏం చేస్తున్నాడో పొద్దున్న నుంచి అయితే కిచెన్లోకి అయితే రానివ్వట్లేదు. మా అన్న ఏం చేస్తున్నాడు? ఏం చిన్న ఏం చేస్తున్నావు?
చికెన్ చేస్తున్నారా?
చూపించు. తినేటట్టుగా చేస్తున్నావా, తినకుండా చేస్తున్నావా?
తినేటట్టుగానే లేరా, తినకుండా ఎందుకు చేస్తాను?
అది మరి ఎట్లా చేస్తున్నాడు అని ఈరోజు అయితే మనల్ని
ఎవరైనా తినేటట్టే చేస్తారు, పారేసుకునేటట్టు చేస్తారు.
అయిపోయిందిలే,
అయిపోయిందండి. చికెన్ అయితే రెడీ అయిపోయింది అన్నమాట.
ఒక 2 నిమిషాలు సెకండ్ పెడితే సరిపోతుంది.
మెసేగన పెట్టాలి అంతేనా? అది ఇదండి ఈరోజు అయితే చిన్న అయితే మా కోసం స్పెషల్గా చికెన్ చేస్తున్నాడు. అదేం చికెన్ చిన్న?
మసాలా చికెన్
మసాలా చికెన్ చేస్తున్నాడు అనమాట. చిన్న మాత్రం చాలా వెరైటీగా డిఫరెంట్గా చేస్తాడండి మసాలా చికెన్ మాత్రం.
ఏం చేస్తే తప్ప.
చేస్తే తప్పని నేను అనట్లేదు. నన్ను లతనైతే లోపలికి రానివ్వలేదు కదా.
ఓనైనా బయటికి రా,
రండి రండి బయటికి రండి. ఆడ బియ్యం మూట ఉంటే వాడేమో నోట్లో పెట్టుకున్నాడు అబ్బా.
నాయనా బయటికి రా.
వాడు ఫస్ట్ ఉన్నాడండి, ఏదో ఏది దొరుకుతుంది నోట్లో పెట్టుకోవడానికి దొంగ. ఏముంది బా?
అక్కడ బియ్యం మూటనే కదా, బియ్యమే అంటాయి,
ఏంది బియ్యమేనా?
బియ్యమేలే.
అంతే. ఆడ బియ్యం మూట పెట్టినామండి, ఎందుకంటే ప్రతిసారి ఆ సందులోకి పోతున్నారు. ఓ సామి
మమ్మీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సామి ఆగా మా వాడు దండం పెడతాడండి సామి అనగానే.
పెట్టినా స్వామి
సామి అను,
స్వామి
స్వామి అను,
శరణమయ్యప్ప అదిగా స్వామి.
మా నాన్న స్వామి
నువ్వు అను మమ్మ సామి అను,
నేను ఎత్తుకోవాలంటండి. నేను ఎత్తుకుంటే ఏం చేస్తాడంటే వాడు కెమెరా గుంజుకోవాలండి. వాని మెయిన్ పర్పస్ అది.
స్వామి
అంతేనా స్వామి?
స్వామి మళ్ళా
సామి అను, నువ్వు అను సామి. రెండు చేతులతో అలా, రెండు చేతులతో సామి సామి.
రెండు చేతులు పెట్టుకోవాలా.
ఏమి
ఇంకా కొద్దిసేపట్లో అయితే మనమైతే చికెన్తో మనం సంపుడు చంపబోతున్నాం అనమాట. అది ఈరోజు అయితే చిన్న స్పెషల్గా
ఆన్లైన్ చచ్చిపోయిందా?
చికెన్ చచ్చిపోయిందిలే, కోడి చచ్చిపోయింది. మనకు కడుపులో పడితే ఇక ఆకలి అనే ఒక సంపుడు సంపుడు అండి.
ఓ సంపుడు సంపుడే.
ఆకలి విపరీతంగా వేస్తుందండి. నేను చేస్తా నేను చేస్తా అన్నాడు. సరే చేయమని చెప్పినాం అనమాట. అందుకోసమే మసాలా చికెన్ అయితే చేస్తాడు. అంతే, ఇప్పటి నుంచే కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటే ఇంట్లో వాళ్ళకి కొంచెం హెల్ప్ అయినట్టు ఉంటుంది కాబట్టి. నేను ఫస్ట్ నుంచి చేయడం ఒక ఎత్తు, ఈ టైంలో చేయడం ఒక ఎత్తు, అంతే కదబ్బా.
ఏం అలవాటు? ఏం ఫస్ట్ నుంచి చేయడం లేదా?
అమ్మా అమ్మా, టీవీకి తగులుతాడబ్బా, పక్కకు తీసుకురా. యథాంశుడా, ముందు ఒక్క ముక్కన్న టేస్ట్ చూపించలేము ఏం చిన్న, అసలు ముందు కూర రుచి ఎట్లుందో చూడాలి కదా మనము.
రుచి సూపర్.
నీకు నువ్వు చెప్తే ఎట్లా? ఓబా లత, చూడబ్బా,
చూస్తుంటేనే అర్థం కాలేదా? చూస్తేనే అర్థం కాలేదా?
చూస్తే అర్థమవుతుంది.
మళ్ళా
చూస్తే అర్థమవుడు ఒకటి, తింటే అర్థమయ్యేది ఒకటి. చిన్న ముక్క తీసుకో చూద్దాం, ఉప్పు కారం అయితే ఎట్లుందో చూద్దాం. ముక్క అయితే వేసినాడండి. ఓ వేడిగా ఉంది, నువ్వు లాక్కొని నోట్లోకి ఇట్లా వేసుకునేవు, ఇంకేం లేదు, కింద పడేస్తావు.
బాగుంది లేదా? మా వాడికి అన్ని డౌట్లే. నేను చేస్తే
డౌట్లను కదా ముందు చెక్ చేస్తాను.
వాడే టేస్ట్గా చేస్తాడు, ఎవరు చేయలేరు అని ఒక ఫీలింగ్లో ఉంటాడు మా వాడు.
అట్లేం లేదండి.
ఎంతసేపు ఉంటావు?
మా యథాంశి చూడండి, మమ్మీ, అమ్మ మమ్మీ కూడా కొడుతుంది లాస్ట్.
ఇట్ట కొడుతుంది మమ్మీగా.
బాగుందా? బాగుందా?
బా ముక్క అయితే సూపర్ అండి, బాగుంది కదా బా.
సూపర్ ఉంది,
వీళ్ళు కూడా చికెన్ తింటారండి,
బాగుందా?
బాగుంది మమ్మీ.
కాకపోతే నువ్వు తినలే కాబట్టి బాగాలేదంటున్నావులే.
బాగుందా?
ఈ పాప కూడా బాగాలేదంటుంది.
బాగాలేదా మమ్మీ?
బాగుంది మమ్మీ. బాగుందిలే? బాగాలేదు?
మా మమ్మీ బాగా తెలివండి, మా మమ్మీ కానీ మా లొమ్మిగాడు కానీ. ఎందుకంటే వాళ్ళకి పెట్టలేదు కాబట్టి బాగాలేదని అంటున్నారు. వాళ్ళకు కూడా చికెన్ తినిపిస్తామండి మేము, కాకపోతే బాగా ఉడికించిన తర్వాతనే తినిపిస్తాం, ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ అవ్వాలి కాబట్టి. మటన్ అయితే ఇంతవరకు పెట్టలేదండి, పెట్టము, ఎందుకంటే
అబ్బా
మటన్ పెద్దోళ్ళకే డైజెషన్ కాదు ఎక్కువ.
మటన్ మనకు డైజెషన్ అవ్వదు కాబట్టి మటన్ అయితే పెట్టమండి. ఫిష్ పెడతాం, మళ్ళీ ఫిష్ మెత్తటి గుజ్జు 4-5 సార్లు చెక్ చేసిన తర్వాత పెడతాం. ఎందుకంటే అందులో ముళ్ళు పెద్దోళ్ళకే డేంజర్ అన్నప్పుడు పిల్లలకి ఎట్లుంటుంది చెప్పండి. అది వీళ్ళకు గుడ్డు పెడతాము.
మళ్ళీ గుడ్డు పెడతాం.
అంటే గుడ్డు ఎక్కువ శాతం అయితే బయటిది తినలేరు వాళ్ళు, కొంచెం సొప్ప సొప్పలాగా ఉంటుంది కదా, బెండు బెండులాగా ఉంటుంది కాబట్టి వాళ్ళకే కొంచెం వెరైటీగా ఉంటుంది అనమాట. ఎల్లో తినిపిస్తాము.
వీడులే ముందు పెడుతున్నాడు కదా.
ఫిష్ తినిపిస్తాము. ఫిష్ గుజ్జులాగా తీసి తినిపిస్తాం అనమాట కొంచెము.
తింటావా?
మళ్ళీ చికెన్ బాగా మెత్తగా మెదిపి తినిపిస్తాం అనమాట. అట్లా పిల్లలకి అన్ని రకాల ఫుడ్స్ అయితే తినిపించాలండి.
డాన్స్ డాన్స్ dance
అట్లని oil food, masala foods అట్లయితే ఏం తినిపించమండి.
డాన్స్.
ముందైతే రసమన్నం అయితే తిన్నారండి. అది కూడా మా లోమిగాడు మాత్రమే తిన్నాడు. మా మమ్మీగాడు బజ్జి ఉన్నాడు అనమాట మేము బయటికి వెళ్ళేటప్పటికి. అది అందుకోసమే మా లోమిగానికి మాత్రమే తినిపించేసినాం. బాగుందా రసమన్నం? బాగుందా?
ఏంది మమ్మ
ఇంకెంతసేపు చిన్న బంద్ చేసినావు పోయి?
బంద్ చేయలేంగా అయింది.
ముక్కు ఉడికింది కదా, ఇక బంద్ చేసుకో మరి. ఇక తినాలండి ఒక్క 2 నిమిషాల్లో. ముక్క అయితే భలే జ్యూసీ జ్యూసీగా ఉందండి. చిమ్మి బంద్ చేసినావా?
నవ్వుతా అమ్ములు.
ముక్క అయితే సూపర్ ఉందండి.
ఓయమ్మా ఏమంటారంటరా?
ఆగో మా మమ్మీ కూడా చిమ్మి అంటారటండి.
ఆన్ చేయి
ఆగో
వీడు కూడా అంటాడు.
చెయ్యి
వీళ్ళకు మేము చిమ్మి ఆన్ చేసినప్పుడు ఇట్లా ఇట్లా అంటా ఉంటాం కాబట్టి వాళ్ళకి అది అలవాటు అయిపోయింది అనమాట. వాళ్ళు కూడా ఇట్లా అంటారట. అంటావా మమ్మీ?
అంటాదంట.
ఎట్లా చిన్ని అది ఎట్లా అర్థం చేసి చూద్దాం.
ఆగో ఆగో చూడు,
అటునేనా?
హనుమా
వాళ్ళకు బాగా అలవాటు అయిపోయింది అది.
ఇటు పెట్టు పెట్టు
మనం అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అంటారు. నేర్పిస్తున్నాడు మా మమ్మీకి అయితే చిమ్మి ఎట్లా ఆన్ చేయాలని.
ఆఫ్ చేద్దామా?
వాళ్ళకు చిన్న చిన్న ఆనందాలు కాబట్టి పిల్లలకి అవన్నీ వాళ్ళతో ఒకటికి 2 సార్లు చేసి చూపిస్తా అంటే వాళ్ళు బాగా ఏమంటారు, వాళ్ళు బాగా సంతోషపడతారు. ఎట్లా అంటారు దాని చేసి చిమ్మి అబ్బా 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 చిట్టు చేతులతోటి చిమ్మి ఆన్ చేశాడు. వద్దులేనైనా మళ్ళీ ఆన్ చేద్దాం దా మనం, మళ్ళీ సాయంత్రం ఆన్ చేద్దాం దా మనం చిమ్మి.
సాయంత్రం మళ్ళీ సాయంత్రం చేద్దామా?
అబ్బా చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇక కుమ్మేస్తాము.
నరా కూర్చొని తిందాం, కూర్చొని తిందాం పాడండి.
ఇక కుమ్మేద్దాం, 1 by 1 తిందాం చిన్న, వీళ్ళు తిననియ్యారు కదా.
అయితే ముందు మా అమ్మ పెడదాం పటం.
ముందు మమ్మీ గారికి అయితే పెట్టేస్తామండి చికెన్, తర్వాత 1 by 1 తింటాం. ఎందుకంటే అందరం కూర్చొని తినడానికి లేదండి, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకి ఏం తెలియదు. అందుకోసం అనమాట మన ప్లేట్ దగ్గరకు వచ్చి అది లాక్కోవడం ఇది లాక్కోవడం, వాళ్ళు ఇబ్బంది పడడం మనం ఇబ్బంది పడడం, ఎందుకని వాళ్ళు తిన్నాకైతే మేము తింటామండి. Juicy juicy chicken masala chicken అయితే మా అన్న అయితే ఈరోజు అయితే చేసినాడు అనమాట. ఇప్పుడైతే టీవీలో ఆక్సిజన్ అయితే వస్తుందండి. ఆక్సిజన్ ఏనా చిన్న?
ఆక్సిజన్
ఆక్సిజన్ వస్తుంది. మా అన్నకి సినిమా అయితే చాలా ఇష్టము. ఎప్పుడు సినిమా చూద్దాం అనుకున్నప్పుడల్లా కూడా ఏమైతే ఉంటుందంటే ఏదో ఒక పని పడడము, బయటికి పోవడం వల్ల ఆ సినిమా ఇంతవరకు ఫుల్ఫిల్గా చూడలేదండి. అది అట్లనే యూట్యూబ్లో కూడా రాలేదు కదా చిన్న.
యూట్యూబ్లో కూడా రాలే.
యూట్యూబ్లో ఎన్నిసార్లు ఎత్తినాడు అతను. అబ్బా నువ్వు తినిపో అబ్బా, లేట్ అయింది, నువ్వు పెట్టుకొని తినిపో, మమ్మీకి మేము తినిపిస్తాం పో
దానైనా
తింటాలి.
పో నువ్వు పెట్టుకొని తినిపో.
అయ్యో తింటాలి.
అంతే, మమ్మీకి మేము తినిపిస్తామండి. మమ్మీ మా దగ్గర తింటుంది, మా యథాంశి మాత్రం వాళ్ళ అమ్మ దగ్గరనే తినాలి, అంతే కదా మమ్మీ?
అంతే.
మా మమ్మీ బజ్జోలు లేచింది మా మమ్మీ గాడు. పాప నువ్వు తినిపో, ఇప్పటికే లేట్ అయింది మళ్ళా. రైస్ అయితే నార్మల్ రైసే అండి, మసాలా రైస్ అట్లా ఏం చేయలేదన్నమాట. ఎందుకంటే ప్రతిసారి మసాలా రైస్ చేసుకుంటే కూడా అంత బాగుండదు అనమాట. అది వైట్ రైస్ చేసుకుంటేనే సరిపోతుంది. చికెన్ అయితే రెడీ అయింది చూడండి. ఆహా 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 ఆహా, బాగుంది బా. ఇంకా తింటుంటేనైతే సూపర్ ఉంటుంది. ఆ ముక్క మనము ముగ్గురం తుంచుకొని తింటుంటేనే అంత బాగుంది కదా. మసాలా చికెన్ మా ఇంట్లో ఈరోజు స్పెషల్ అన్నమాట.
ఓనైనా యతాంశు ఇట్రా.
హితాంశుడు హితాంశు ఇట్రానైనా అది వేసుకో వేసుకో. ఇంకా
వేసుకుంటా ఉండు, తినంతా వేసుకోవాలా? వేసుకొని చేయాలా?
వేస్ట్ ఏం చేయమని అంటలేను, కడుపు నిండా తినమని అంటున్నాను అబ్బా. అది అట్లా ఉల్లిపాయ ఏమైనా కావాలన్నా?
ఏమొద్దులే,
కావాలంటే కట్ చేసి ఇస్తా చూడు.
వద్దులే, వద్దులే.
ఇది అండి మా బ్లాగ్ అయితే. మా చిన్నన్న మా కోసం అయితే మసాలా చికెన్ అయితే చేసినాడు అనమాట. Thank you, thank you so much. మీతో అయితే మా హ్యాపీ మూమెంట్ అయితే షేర్ చేసుకుంటున్నాం. మరిన్ని మంచి మంచి వీడియోస్ మేము ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
Yatanshu bye.